ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీ, లోక్సభ ఈ రెండు ఎన్నికలు కూడా ఒకేసారి జరగబోతున్నాయి. వీటికి పెద్దగా సమయం కూడా లేదు, అంటే ఒక ఇరవై రోజులు మ్యాక్సిమం టైం ఉంది. మనం ఆల్రెడీ ఇరవై మూడో తారీఖు వచ్చేసాం. సో మే పదమూడు అనేది మనకి ఇరవై రోజులు ఉంది, అంతగా అంతకు మించి లేదు. సో ఈ టైంలో ఎలక్షన్ కమిషన్ యొక్క చర్యలు ఏదైతే ఉన్నాయో అవి పెద్ద తలకాయ నొప్పిగా మారాయి. మరో నాలుగు రోజులు మాత్రమే నామినేషన్ల పర్వం ఉంది. ఆ తర్వాత ఒక రోజు నామినేషన్ ఉపసంహరణ అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో నాయకులు, అభ్యర్థులు పార్టీకి మిగిలేది ఓ పదిహేను రోజులు. ఈ పదిహేను రోజులు కూడా పార్టీలు అత్యంత కీలకంగా మారుతున్నాయి. ఇప్పటి వరకు జరిగిన ప్రచారం ఒక ఎత్తు, నామినేషన్ల తర్వాత ఉండేటువంటి ఆ పదిహేను రోజులు కూడా పార్టీలకు ఒక ఎత్తుగా ఉంటుంది. దీంతో వైసీపీ నుంచి tdp, జనసేన, బీజేపీల వరకు కూడా ఈ నెల ఈ పదిహేను రోజులు గోల్డెన్ డేస్ పైనే ఎక్కువగా అసలు ఉన్నాయి. ఇప్పటి వరకు వచ్చిన సర్వేని మార్చేయాలన్నా, ఓటర్ల నాడిని మలుపు తిప్పాలన్నా పదిహేను రోజులు అత్యంత కీలకం. అందుకే నాయకులు ప్రచారంలో దూసుకుపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు చేసిన ప్రచారాన్ని మరింత ఊపు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే వైసీపీ అధినేత ఈ నెల ఆఖరులో బస్సు యాత్రను పూర్తి చేసి మరో మూడు జిల్లాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ వెంటనే సుడిగాలి పర్యటనలకు రెడీ అవుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా సుడిగాలి పర్యటనలకు అన్ని సిద్ధం చేసుకున్నారు. దీనికి గాను సీఎం జగన్ రెండు హెలికాప్టర్లు రెడీగా పెట్టుకున్నారు. ఒకటి విజయవాడలో ఉంది, రెండోది వైజాగ్లో ఉంది. ఇక చంద్రబాబు ఒక హెలికాప్టర్ను అడ్వాన్స్ గత నెలలోనే కట్టారు. పవన్ కళ్యాణ్ కూడా ఒక హెలికాప్టర్ను బుక్ చేసుకుని రెడీగా పెట్టుకున్నారు. చివరి పది రోజులు వరుస పెట్టి హెలికాప్టర్లోనే పర్యటించాలని నిర్ణయించుకున్నారు. అయితే దీనికి కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి రావాల్సి ఉంది. వైసీపీ అధినేత నుంచి tdp, జనసేన అధినేతలు కూడా అనుమతి కోరుతూ కేంద్ర ఎన్నికల సంఘానికి గత వారం రోజుల్లోనే దరఖాస్తు చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఎలక్షన్ కమిషన్ నుంచి ఎలాంటి సంకేతాలు రాలేదు. ఇచ్చే ఉద్దేశం కూడా ఉన్నట్టు కనిపించట్లేదు. దీంతో కీలకమైనటువంటి గోల్డెన్ డేస్ ఈ పదిహేను రోజులు, ఇందాక మనం ఏది చెప్పుకున్నాం గోల్డెన్ డేస్, ఈ పదిహేను రోజులు గోల్డెన్ డేస్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రతి పార్టీకి కూడా దెబ్బతినేలాగా, దెబ్బ కొట్టేలాగా కనిపిస్తోంది. ఎందుకంటే పదిహేను రోజుల పాటు మీకు హెలికాప్టర్ కనుక అనుమతిస్తే వాళ్ళు హెలికాప్టర్ ఎక్కి ఎన్నో నియోజకవర్గాలు కవర్ చేస్తారు. ఎవరైనా, జగన్ అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, పురంధేశ్వరి అయినా, షర్మిల అయినా, ఎవరైనా కూడా. కానీ ఎలక్షన్ కమిషన్ ఇవ్వకపోవటం వల్ల వీళ్ళ పదిహేను రోజుల్ని దారుణంగా కోల్పోయేటువంటి పరిస్థితి మనకి కళ్ళెదురు చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో రానున్న రోజుల్లో వీళ్ళు పర్మిషన్ ఇస్తే బాగుండని ఓ పక్క అన్ని పార్టీలు కోరుకుంటే ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇచ్చేలాగా కనిపించట్లేదు. అంటే వాళ్ళ కారణాలు అనేవి మనకు తెలియదు. కానీ ఎందుకంటే ప్రైవేట్ హెలికాప్టర్లు ప్రభుత్వం యొక్క సొమ్ము కాదు, పార్టీల యొక్క సొమ్ము. అల్టిమేట్గా వాళ్ళు మన నుంచి దోచుకున్న సొమ్మే, బట్ అఫీషియల్గా చూసుకుంటే అది మన నుంచి దోచుకున్న సొమ్ము కాదు, వాళ్ళ పార్టీలకు సంబంధించి వైసీపీది, జనసేనది, బీజేపీది, తెలుగుదేశంది, ఇట్లా కాంగ్రెస్ది సొమ్ముతో ఖర్చు పెట్టుకుని వీళ్ళు హెలికాప్టర్లు ఎక్కి అక్కడ అంటే ఎవ్రీ ఇప్పుడు ఒక హెలికాప్టర్ ఎక్కారనుకోండి ఆంధ్రప్రదేశ్లో, మీకు ఆ యొక్క మీటింగ్ టైము తప్ప మిగతా ప్రాంత మిగతా ఏరియాస్ అన్నీ కూడా మ్యాక్సిమం ఏరియాస్ ఈ పదిహేను రోజుల్లో కవర్ చేసేయచ్చు. ఆంధ్రప్రదేశ్లో రెండు మూడు సార్లు కూడా కవర్ చేయొచ్చు. సో ఆ రకమైన, అందుకే దీన్ని సుడిగాలి పర్యటన అంటారు, ఎందుకంటే హెలికాప్టర్స్లో వెళ్తారు కాబట్టి నాయకులు. సో దీనికి పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది మాత్రం చాలా గట్టి దెబ్బగానే మనం కన్సిడర్ చేసుకోవచ్చు.